Hi friends, welcome to easy cooking. నార్మల్గా మనము బెండకాయలతో రకరకాలుగా పులుసులు కానీ మటన్తో మనము మిక్స్ చేసి వేసుకుంటుంటాము. తర్వాత బెండకాయ వేపుడు చేసుకుంటుంటాము. ఈసారి మాత్రము కొత్తగా అందరికీ ఒక కొత్త రెసిపీని నేను పరిచయం చేయాలనుకుంటున్నానండి. మా విలేజ్లో అయితే, మా అత్తయ్య గారి విలేజ్లో ఫ్రీక్వెంట్గా ఇలాంటి బెండకాయ పచ్చికారంని చేస్తూ ఉంటారు. మీకు కూడా మన YouTube friends and family members కూడా నేను ఇది ఒకసారి ఇంట్రడ్యూస్ చేయాలనే ఉద్దేశంతో బెండకాయతో పచ్చి కారం పులుసును తయారు చేసుకోవచ్చండి. ఈజీగా, టేస్టీగా, జీరో ఆయిల్, ఎంత బాగుంటుందంటే అసలు సంగటి కానీ వైట్ రైస్లో కానీ తింటుంటే అంత టేస్టీగా, అంత నోరు ఊరే ఒక మంచి బెండకాయ పచ్చికారంని మనము ఇప్పుడు నేర్చేసుకుందాం అనమాట. దీనికోసము మంచిగా లేతగా ఉన్న లేడీస్ ఫింగర్ లేదా ఓకరా అంటారు, భెండి అంటారు, బెండకాయలు అంటారు, ఏదైనా ఒకటి. నార్మల్గా చేసుకునే వాటికంటే చాలా డిఫరెంట్గా కాల్చి చేసుకుందాము. స్మోకీ ఫ్లేవర్తో ఉన్న నోరు ఊరించే బెండకాయతో ఒక మంచి రెసిపీని చూ చూపించేస్తానండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎవర్స్ అండ్ రెసిపీ నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో రెసిపీని షేర్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. దీనికోసం నేను బెండకాయ పచ్చికారం అనుకోవచ్చు, బెండకాయ కాల్చి బెండకాయ పచ్చడి అనుకోవచ్చు, పేరు ఏదైనా కానీ టేస్ట్లో మాత్రం సూపర్ అంతే. ఇంకా దీనికి ఇంకా ఏం సాటి లేదు, పోటీ లేదు అనుకోవచ్చండి. దీనికోసం నేను లేత లేత బెండకాయలు పావు కిలోలు సగం తీసుకున్నాను. ఇంకా కౌంట్ చెప్పాలంటే ఒక టెన్ టు ట్వెల్వ్ వరకు అలా తీసుకున్నాను నేను. లేతగా ఫ్రెష్గా ఉన్న బెండకాయల్ని మనము సెలెక్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను శుభ్రం చేసి పెట్టుకున్నానండి. మళ్ళీ ఒకసారి సాల్ట్ వాటర్లో బాగా శుభ్రంగా వాష్ చేసి పచ్చిమిర్చి మీ టేస్ట్ తగ్గట్లు పచ్చిమిర్చి తీసుకుండి. నేను కూడా ఎన్ని బెండకాయలు ఉన్నాయో అన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి కారం కాస్త తగ్గే ఉన్నాయన్నమాట. టొమాటోస్ బాగా పండిన టొమాటోస్, కాస్త పెద్దగా ఉన్న ఆ టొమాటోస్ తీసుకోవాలి. చిన్న చిన్న టొమాటోస్ అంటే మనకు కాల్చడానికి అది కాస్త టైం పడుతుంది, ఇబ్బంది అవుతుంది అనమాట. అందువల్ల కాస్త పెద్దగా ఉన్న టొమాటోస్ తీసుకోవాలి. ఇలాంటి ఒక మెష్ మెష్ లాంటిది ఒక పెన్ను పెట్టేసుకోవాలండి. నార్మల్గా మనము చపాతీ కానీ పుల్కా కానీ ఆయిల్లెస్ రోటీస్ చేసుకుంటుంటాం కదా, అలాంటిది ఒక మెష్ పెట్టేసుకొని ఇలా బెండకాయల్ని మనము స్టవ్ పైన కాల్ చేసుకుందాం అనమాట. ఈవెన్గా మరీ ఎక్కువ నల్లగా మార్చకుండా బెండకాయలు కాస్త కుక్ అయ్యే విధంగా మనం నిప్పుల పైనే కాల్ చేసుకోవాలి. ఇంతకుముందు అయితే మనకు ఇవి మామూలుగా నిప్పులు ఉండేటివి, ఇప్పుడు గ్యాస్ స్టవ్ తప్పదు కాబట్టి ఇంకా గ్యాస్ స్టవ్ పైనే మనము కాల్ చేసుకుందాము. కట్టెల పొయ్యి ఉంటే ఇంకా మరీ మంచిదండి, అది ఇంకా ఆథెంటికల్గా ఉంటుందన్నమాట.
లేకపోతే ఇలాంటి ఒక జాలి గరిటె ఉన్నా కూడా తీసుకోవచ్చు. జాలి గరిటెలు నేను ఒకేసారి రెండు పనులు జరిగిపోతాయని ఒకవైపు బెండకాయలు పెట్టేశాను, ఇంకోవైపు నేను పచ్చిమిర్చి కాల్ చేసుకుంటున్నాను అనమాట. మంచి ఫ్లేవర్ఫుల్గా ఉన్న ఈ రెసిపీని ఎవ్వరు మిస్ మిస్ చేసుకోవద్దండి. లో బడ్జెట్లో టేస్టీ టేస్టీగా జీరో ఆయిల్లో కావాలి అనుకుంటే తప్పకుండా ఈ బెండకాయ పచ్చికారాన్ని తప్పకుండా ట్రై చేయాలండి. చూస్తున్నారు కదా, మనం ఈవెన్గా అంత బెండకాయల్ని చక్కగా కాల్చేసుకోవాలి. తర్వాత ఒక చుక్క ఆయిల్ అలా అప్లై చేసేస్తే మనకు టొమాటో పైన తొక్కు అనేది, స్కిన్ అనేది ఈజీగా వచ్చేసిందండి. ఆల్రెడీ మన ఛానల్లో కాల్చిన వంకాయ పచ్చడి కూడా ఉంది. ఆ వంకాయలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా అది కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే కాల్చిన బెండకాయ పచ్చికారం చూసేస్తున్నాం మనము. చూడండి, టొమాటోస్ కూడా ఒక నాలుగు టొమాటోలు తీసుకొని అది కూడా నేను కాల్చుకుంటున్నాను. అదేవిధంగా ఆనియన్ లేదా ఉల్లిపాయను ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని ఇది కూడా నేను స్టవ్ పైన నిప్పుల పైన పెట్టేసుకుని కాల్చేసుకుంటున్నానండి. ఒకవైపు బెండకాయలు, మరోవైపు టొమాటోస్, ఇంకో బర్నల్ పైన ఆనియన్ పెట్టేశాను. అన్నీ కూడా మనము ఇందులో స్మోకీ ఫ్లేవర్తోనే ఉంటుంది. ఎంత రుచిగా ఉంటుందంటే అంత టేస్టీగా, అంత నోరూరే విధంగా ఉంటుందండి. జ్వరం వచ్చి కాస్త చేదుగా ఉంటుంది నోట్లో. మనం మామూలుగా మనము ఈ అల్లం వెల్లుల్లి, గరం మసాలు మసాలా అవన్నీ వేసి చేసుకుంటుంటాము. ఒకసారి డిఫరెంట్గా ఇలా చేసుకుంటే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా నచ్చేస్తుంది అనమాట. మనము ఇప్పుడు ఆనియన్ ఎలా మనం కాల్చుకున్నామో అదేవిధంగా తెల్ల ఉల్లిపాయలని, లేకపోతే చిన్న ఉల్లిపాయలు అంటారు, గార్లిక్ని కూడా ఇలానే కాల్చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈవెన్గా మరీ నల్లగా మార్చుకోకుండా కాస్త కాస్త తిప్పుకుంటూ మనము అన్నీ కాల్చేసుకోవాలి. చూడండి, బెండకాయలు, పచ్చిమిర్చి, టొమాటోస్, ఆనియన్ అండ్ గార్లిక్ అన్నీ కాల్చి రెడీగా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు బెండకాయల్ని కాస్త కోల్డ్ వాటర్లో కోల్డ్ వాటర్లో మనం ఇలా ఒకసారి వాష్ చేసేసుకుంటే మనకు ఎక్సెస్గా ఉన్న ఆ బ్లాక్నెస్ అంతా వచ్చేస్తుందండి. ఒకసారి అలా ముంచేస్తే మనకు ఈజీగా స్కిన్ కూడా వచ్చేస్తుంది. టొమాటోస్కి ఏం వాష్ చేయాల్సిన అవసరం లేదు, ఆనియన్స్ కూడా వాష్ చేయాల్సిన అవసరం లేదు. కేవలము బెండకాయలకు మాత్రమే మనము వాష్ చేసేసుకుంటే చాలు. పైనుండి ఇలా ఒక నైఫ్తో అలా తీసేసినా కూడా అంత పీల్ కరెక్ట్గా వచ్చేసిందండి. జీరో ఆయిల్తో మనకు ఉన్న రెసిపీస్ అంటే అందరికీ చాలా ఇష్టంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మీరు కూడా ఒకసారి చేస్తే చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చూడండి, ఆనియన్స్ కూడా నేను కాస్త అలా రఫ్గా కట్ చేసేసుకున్నాను. అలాగే గార్లిక్ క్లోవ్స్ని కూడా విడివిడిగా చేసి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ అంత లేదా ఉసిరికాయ అంత మీకు టేస్ట్ని బట్టి ఆల్రెడీ నేను వాష్ చేసి నానబెట్టేసానండి. అందులో కాస్త సాల్ట్ వేసాను. కాస్త ఇలా కల్లుప్పు లేదా రాక్ సాల్ట్ అంటారు కదా, అది వేసుకుంటే బాగుంటుంది. ప్లేట్లో కాస్త ఇట్లా వెడల్పాటి పళ్ళెం తీసుకొని ఇందులో కూడా నేను కాస్త రాక్ సాల్ట్ వేసాను. ఇక ఒక్కొక్కటిగా మనము చేత్తో నలిపేసుకోవాలండి.
చేత్తో వద్దు కారము అనిపిస్తే కాస్త మనం పప్పు కట్టే ఎలా ఉంటుంది కదా, అదైనా యూస్ చేసేయచ్చు. ముందుగా పచ్చిమిర్చి నేను నలిపి పెట్టేసుకున్నాను. అదేవిధంగా ఇవి గార్లిక్ క్లోవ్స్ లేదా చిన్న ఉల్లిపాయలను కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక మనకు బెండకాయల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి, వైటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకని మనము బెండకాయలని తప్పకుండా మన డైట్లో యాడ్ చేసుకోవాలండి. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల కాన్స్టిపేషన్ కూడా దూరం చేస్తుంది. టొమాటోస్ కూడా పైన మనకు తొడిమ పార్ట్ తీసేసి ఇది కూడా చక్కగా నలిపేసుకోవాలండి. మిక్సీకి మాత్రం అస్సలు వేయద్దండి ప్లీజ్, ఎందుకంటే ఆ టేస్ట్ అసలు రానే రాదు. మనము చేత్తో నలిపేసుకోవాలి, లేకపోతే పప్పు కట్టి యూస్ చేసేయచ్చు. పచ్చిమిర్చి, తెల్ల ఉల్లిపాయలు, I mean garlic, tomatoes, చివరగా బెండకాయలను కూడా మనము నలిపేసుకున్నాము. చివరగా చింతపండు పులుసు ఎంత కావాలంటే అంత మనము ఎక్స్ట్రాక్ట్ అది కూడా వాడేసుకోవాలి. పిండేసుకుంటే మనకు ఎంత ఏ ఎటు కన్సిస్టెన్సీ మనకు ఎంత కావాలంటే అంత వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు చింతపండు పులుసులో. అలాగే ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్ కూడా నేను యాడ్ చేశాను. చివరగా సన్నగా తరిగిన ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను ఒక హ్యాండ్ఫుల్ వేసుకోండి. కాస్త ఎక్కువగా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే మనకు కొత్తిమీరలో కూడా మంచి vitamins, beta carotene, vitamin A ఉంటాయి, ఐరన్ ఉంటుంది. ఇంకా టొమాటోస్లో లైకోపిన్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, యాంటీ క్యాన్సరెంట్ క్యాన్సరస్ ఎలిమెంట్స్ ఉంటాయి. అన్నీ మనము మిక్స్ చేసేసుకున్నాము. మీరు కావాలంటే ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని కలిపేసుకోవచ్చు. కాస్త ఎక్కువ తక్కువనే వేసుకోండి, కావాలంటే ఎక్కువ తక్కువ పడితే వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే మనం ఏం చేయలేం. చూస్తున్నారు కదా, వేడి వేడి రాగి రాగి సంగటిలోకైనా, లేకపోతే వైట్ రైస్ కానీ, పొంగల్లో అయినా కానీ, ఎందులో అయినా కూడా, పుల్కాస్లో అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. వేడివేడిగా రాగి సంగటి కాస్త ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో పచ్చి కాల్చిన బెండకాయ పులుసు వేసుకొని, ఇక ఏమి పప్పు ఏం అవసరం లేదండి, ఇంకా ఎటువంటి కూరలు అవసరం లేదు. లాస్ట్లో కాస్త కర్డ్ రైస్ తినేస్తే మనకు టమ్మీ ఫ్రెండ్లీగా ఉంటుంది, ఆయిల్ లెస్, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. Thanks for watching. Take care and bye bye.